పార్వతీపురం మన్యం జిల్లా సీతంపేట మండలం చిన్నబగ్గ యూనిట్ సంకిలి గ్రామానికి చెందిన ఒక మహిళా రైతు. ఆమె పేరు సవర పార్వతి. ఈమె రైతు సాధికార సంస్థ వారి సహకారాలతో గత 4 సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయం ద్వారా ఆరోగ్యకరమైన పంటలు పండిస్తూ ఖర్చులు తగ్గించుకుంటూ అధిక దిగుబడులను సాధిస్తున్నారు. 10 మంది రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు.
అందరికీ నమస్కారం సార్. నా పేరు సవర పార్వతి, సంకిలి గ్రామం, చిన్నబగ్గ యూనిట్. నేను గత 4 సంవత్సరాల నుండి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. ఖర్చులు తగ్గించుకుంటూ ఆరోగ్యకరమైన పంటలు పండిస్తూ అధిక దిగుబడిని సాధిస్తున్నాను. నేను నా పొలంలో లైన్ సోయింగ్ వేసాను.
జీవామృతాన్ని కావలసిన పదార్థాలు: తాజా ఆవు పేడ 10 కేజీలు, తాజా ఆవు మూత్రం 10 లీటర్లు, శనగపిండి 2 కేజీలు, ఇంగువ 50 గ్రాములు, గుప్పెడు పుట్టమట్టి, 2 కేజీలు బెల్లము. ఆవు పేడను ఇలాగ బాగా కలపాలి. ఇలా అనేది రమ్ములో వేసుకోవాలి. శనగపిండి 2 కేజీలు శనగపిండిలో తీసుకొని ఒక బకెట్లో వేస్తాము. 10 లీటర్లు ఆవు మూత్రంతో శనగపిండిని కలపాలి. ఇలా శనగపిండిని కలియ తిప్పాలి. ఇలా మనము 180 నీటిలో మనం ఇలాగా కలుపుకోవాలి. 2 కేజీలు బెల్లం కూడా మనం ఒక బకెట్లో వేసుకొని ఆవు మూత్రంతో మళ్ళీ ఇలా కలుపుకోవాలి.
ఓకే.
ఇలా 2 కేజీలు బెల్లాన్ని ఆవు మూత్రంతో కలిపి 180 లీటర్ల నీరులో మనం ఇలా అనేది కలుపుకోవాలి. గుప్పెడు పుట్టమట్టి తీసుకొని ఆవు మూత్రంలో కలపాలి. ఇంగువని 50 గ్రాములు తీసుకొని కలపాలి.
ఓకే.
పుట్టమట్టి, ఇంగువ ఇలా బాగా కలిపిన తర్వాత వేసుకోవాలి.
అన్ని పదార్థాలు డ్రమ్ము నీటిలో వేశాక సవ్య దశలో బాగా కలియ తిప్పాలి. గోని సంచిని ఇలా అనేది మనం కప్పుకోవాలి. దీన్ని కప్పడం వల్ల సూక్ష్మజీవులు అనేది చనిపోకుండా ఉంటాయి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం సవ్య దశలో తిప్పుతూ ఉండాలి. ద్రవ జీవామృతం తయారైన తర్వాత పంటకు నీటి ద్వారా అందించాలి లేదా స్ప్రేయర్తో పిచికారీ చేసుకోవాలి. ఈ విధంగా జీవామృతాన్ని పంటకు అందించిన తర్వాత సూక్ష్మ మరియు స్థూల పోషకాలు పంటకు అందుతుంది. తద్వారా దుబ్బులు బాగా పెరిగి మొలక శాతం పెరిగి కంకులు బాగా వస్తుంది.
ధన్యవాదాలు.
ధన్యవాదములు.